హలో అండి, very good morning. TG EAPCET 2025కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక న్యూస్లోకి వెళ్ళినట్లయితే నేటి నుంచి ఈఏపీసెట్ దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి మనకి హెడ్లైన్ అయితే కనిపిస్తూ ఉంది. సో మనకి యాక్చువల్గా ఫిబ్రవరి 25వ తారీఖు నుంచే మనకి ఈ అదే ఫిబ్రవరి 20న నోటిఫికేషన్ వచ్చింది. 25 నుంచి దరఖాస్తులు అంటే ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకోవాల్సి ఉండింది. కానీ ఒక GO local non local status పైన జీవో ఇష్యూ అవ్వలేదన్న ఉద్దేశంతో దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయడం జరిగిందనమాట. సో ఈ రోజు నుంచి అంటే మార్చి 1 నుంచి ఈ అప్లికేషన్స్ అయితే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో దానికి సంబంధించిన న్యూస్ అనమాట. తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి ఈఏపీసెట్ దరఖాస్తుల స్వీకరణ శనివారం నుంచి ప్రారంభం కానుంది. స్థానికతతో పాటు 15% నాన్ లోకల్ కోటాపై స్పష్టత ఇస్తూ తెలంగాణ ప్రభుత్వం తాజాగా జీవో 15 జారీ చేసిన నేపథ్యంలో ఆ జీవో ఆధారంగా ఈఏపీసెట్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో నిబంధనలను పొందుపరచనున్నారు. దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైన తర్వాత న్యాయపరమైన సమస్యలు రాకుండా ఉండేందుకు రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, ఉన్నత విద్యామండలి కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ వెంకటేష్ శుక్రవారము ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డితో చర్చించినట్లు సమాచారం. అనంతరం శనివారం ఉదయం 10:30 గంటలకు తర్వాత అభ్యర్థులు దరఖాస్తు సమర్పించవచ్చని ఈఏపీసెట్ కన్వీనర్ ఆచార్య డీన్ కుమార్, కో కన్వీనర్ ఆచార్య విజయకుమార్ రెడ్డి తెలిపారు. సో ఈరోజు 10:30 తర్వాత మీరు వెబ్సైట్ విజిట్ చేసినట్లయితే ఆ వెబ్సైట్లో మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే వెబ్సైట్లో ఏమీ లేదు, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందన్న ఒకే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే ఉంది దాంట్లో. సో ఆలస్య ఫైన్ లేకుండా ఏప్రిల్ 4వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. మరోవైపు ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏపీలోని విజయవాడ, కర్నూలు పరీక్ష కేంద్రాలను రద్దు చేస్తూ ఉన్నత విద్యామండలి అధికారులు నిర్ణయం తీసుకున్నారు. సో మొన్న అంటే ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఏదైతే పెట్టారో దాంట్లో ఏపీలో రెండు సెంటర్లు, విజయవాడ, కర్నూలులో రెండు సెంటర్లు పెట్టడం జరిగింది. సో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాంట్లో ఎగ్జామ్ రాయొచ్చు అని ఒక పాయింట్ ఒకసారి చెప్పారు. తర్వాత మళ్ళీ ఏపీ విద్యార్థులు కూడా దాంట్లో ఎగ్జామ్ రాయొచ్చు అని కూడా ఒక టైంలో అనడం జరిగింది. బట్ ఇప్పుడు ఈ జీవో ఇష్యూ అయిన తర్వాత ఇప్పుడు ఏపీ విద్యార్థులు దీనికి ఎలిజిబుల్ కాదని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇంకా అసలు ఆ సెంటర్లను కూడా మొత్తం క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి అంటున్నారు. సో జీవో 15 ప్రకారము ఈసారి 15% నాన్ లోకల్ కోటాలో కూడా ప్రవేశాలు పొందేందుకు ఏపీ విద్యార్థులకు అర్హత లేదు. దీంతో ఈసారి దరఖాస్తుల సంఖ్య గణనీయంగా తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
సో అది ఇప్పుడు ఏపీ వాళ్ళు రాయట్లేదు అని అంటే ఇంకా చాలామంది అప్లై చేయరు కదా, వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని అంటే అప్లై చేయరు కాబట్టి ఇంకా దరఖాస్తుల సంఖ్య కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ కొత్త కళాశాలలు సీట్ల పెంపునకు ఎన్ఓసీలు వద్దు అని చెప్పేసి అంటున్నారు. EAPCET దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం అవుతుండటం, ఇంజనీరింగ్ కళాశాలలకు అనుబంధ గుర్తింపు ఇచ్చేందుకు ఆయా వర్సిటీలు తనిఖీలు ప్రారంభించాల్సి ఉండటంతో రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన శుక్రవారం రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డితో పాటు జేఎన్టీయూహెచ్, ఓయూ, కాకతీయ వర్సిటీల ఉపకులపతులతో, వైస్ ఛాన్సలర్స్తో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వచ్చే విద్యా సంవత్సరానికి కొత్త ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు, ఇప్పటికే ఉన్న విద్యా సంస్థల్లో కొత్త కోర్సులు, అదనపు సీట్లకు నిరభ్యంతర ధృవపత్రాలు ఇవ్వవద్దని వీసీలకు సూచించారు. అదండి పరిస్థితి. అకాడమిక్ ఇయర్ 2025-26కి కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు రావు అని దీన్ని ఇండైరెక్ట్గా మనకు చెప్తున్నారు. సో కొత్త కాలేజీలు ఏర్పాటు చేయడం జరగదు, వాటికి ఎన్ఓసీలు ఇవ్వద్దు. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న కాలేజీల్లో కోర్సులు పెంచుకోవడం కానీ, ఎక్స్ట్రా సీట్లు పెంచడం కానీ, వాటికి ఎన్ఓసీలు ఇవ్వద్దు అని చెప్పేసి మన వీసీస్కి డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి మనము ఈ సంవత్సరం కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, కొత్త కోర్సులు కానీ, కొత్త అంటే సీట్స్ పెరగడం కానీ ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే ఇక్కడ మనకి తెలంగాణ స్టూడెంట్స్కి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఇప్పుడు ఆ నాన్ లోకల్ కోటా అనేది వేరే వాళ్ళకి ఛాన్స్ లేదు కాబట్టి అది దీంట్లో మనకి అదొక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు తెలంగాణ స్టూడెంట్స్కి. సో మన వెబ్సైట్ ఓపెన్ చేసి చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. The commencement of submission of online application for TG EAPCET 2025 is postponed to 1st March 2025 Saturday instead of 25 February 2025 Tuesday. So 25th ఫిబ్రవరిన start కావాల్సింది మార్చ్ 1కి పోస్ట్పోన్ చేసామని చెప్తున్నారు. The detailed notification and instruction booklet for TG EAPCET 2025 will be available from 1st March onwards. మనకి ఈరోజు 10:30 నుంచి ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. eapcet.tgche.ac.in ఇది వెబ్సైట్ నేము. సో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు 10:30 తర్వాత చూసినట్లయితే ఇలా కనబడదు. అది ఇంకా మొత్తం మొన్న మనకి ఇంతకుముందు 25th ముందు ఏ విధంగా కనిపించిందో ఆ విధంగా అన్ని details, information bullet, important dates, ఈ రకంగా సిలబస్, ఇట్లా కోర్సెస్, ఇట్లా అన్ని ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ కనబడుతుంది. సో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా మనకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఆ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ వచ్చిన తర్వాత దాంట్లో మనకి ఈ లోకల్, నాన్ లోకల్, 15% కోటా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనము మరొక వీడియోలో మాట్లాడుకుందాము. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. సో ఇకపోతే మనకి ఇంతకుముందు ఇచ్చిన స్కెడ్యూల్ ప్రకారంగా Last date for submission of online applications without late fee 4th April అని చెప్పేసి దీంట్లో చెప్తున్నారు. సో మరి అది 4th April వరకే ఉంచుతారా లేకపోతే దాన్ని ఎక్స్టెండ్ చేస్తారా? ఎందుకంటే ఒక 4-5 రోజులు లేట్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి మేబీ దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తారేమో అనేసి అనుకుంటున్నాను. బట్ తెలియదు, దాన్ని చేయడం వల్ల మళ్ళీ అన్నీ ఒక 4-5 డేస్ డిలే అవుతాయి. ఎగ్జామ్ డేట్స్ అయితే ఆల్రెడీ ఫిక్స్డ్ ఉన్నాయి కాబట్టి మరి ఏం చేస్తారనేది చూడాలి. సో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు ఉన్న అప్డేట్స్ EAPCETకి సంబంధించి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you so much.